హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే నాలుగు ఎకరాల మామిడి తోట అండి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్గా ఉంది చూడండి. ఇది నాలుగు ఎకరాల మామిడి తోట. ఇది జనగాం జిల్లా నుంచి కేవలం మనకు పన్నెండు కిలోమీటర్ వస్తుందండి. హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుంది. ఇది మండల్ వచ్చేసి జనగామే, డిస్టిక్ వచ్చేసి కూడా జనగామే. ఇలా రెడ్ సాయిల్గా ఉంది. ప్రతి చెట్టుకు డ్రిప్ ఉందండి చూడండి. వాటర్ అయితే ఫుల్, ఒక బోర్ ఉంది ఇందులో, వాటర్ ఫుల్ అండి. చుట్టూ జాలి ఫెన్సింగు, గేటు, స్కేర్ ఉంటుందండి చూడండి. ఈ తోట ఎలా అయితే ఉందో, కాకపోతే చిన్న తోట. ఆల్రెడీ క్రాప్ పోయినసారి నుంచే క్రాప్ వచ్చిందండి. ఇది పోయిన సంవత్సరం నుంచి క్రాప్ వచ్చింది. మనకు బోర్ వచ్చేసి ఆ పోల్ ఉంది కానీ సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది ఇందులో. ఇందులో ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది చూడండి. చుట్టూ జాలి ఫెన్సింగు, గేటు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఈ రైతు వచ్చేసి రెడ్డిస్ వాళ్ళది ల్యాండ్ ఇది. ఇది గెస్ట్ హౌస్ అండి. ఇది చూడండి, ఇది గెస్ట్ హౌస్. ఇది లోపల రానికి మొత్తానికి అయితే రెడ్ సాయిల్ ల్యాండ్ అయితే రెడ్ సాయిల్ అండి. తోట బాగుంది, మెయింటెనెన్స్ కూడా బాగుంది. మనకు విలేజ్ దగ్గరలో ఉందండి చూడండి, అదే విలేజ్. మనకు విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఆరు వందల మీటర్లు వస్తుందండి లోపలికి, ఆరు వందల ఫీట్లు వస్తుంది బీటీ రోడ్ నుండి. డిస్టిక్ నుంచి అయితే మనకు కేవలం పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. తోట బాగుందండి.
ప్రతి చెట్టుకి ఇలా డ్రిప్ సిస్టంలా ఉంది చూడండి. ప్రతి చెట్టుకైతే నీళ్ళు అందుతుంది. వాటర్ అయితే ఫుల్ ఇక్కడ. మనకు బోర్ కూడా చూడొచ్చు. ఎంట్రన్స్లో గేట్ అది. మనకు ఆ విలేజ్ దగ్గర నుంచి కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుంది ఇది. ఇక్కడ బోర్ ఉందండి చూడండి, ఫుల్ వాటర్ ఇది. సపరేట్ ట్రాన్స్ఫార్మర్ ఉంది ఇందులో చూడండి. మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది.